వరంగల్ జిల్లా రాయపర్తి మండలం గట్టికల్లు గ్రామంలో హరిజన కాలనీలో గత కొద్ది కాలంగా నిర్మిస్తున్న సావార్ లచ్చమ్మ గుడి నిర్మాణం మధ్యలో ఆగిపోగా కాలనీ వాసులు ఎస్ఆర్ఆర్ అధినేత పరిపాట శ్రీనివాసరెడ్డికి విషయం తెలియచేయడంతో తక్షణమే స్పందించి 30,000 రూపాయల ఆర్థిక సహాయాన్ని అందజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తొర్రూరు పిఎసిఎస్ చైర్మన్ కాకిరాల హరిప్రసాద్ హాజరై మాట్లాడారు. అనంతరం మండలంలోని రాగన్నగూడెంలో ఇటీవల అనారోగ్యంతో మృతి చెందిన పంకు సమ్మయ్య కుటుంబానికి తన స్వంత డబ్బుల ద్వారా నిత్యావసర సరుకులు అందజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ గోవర్ధన్ రెడ్డి, సుధాకర్ రెడ్డి, మధుకర్ రెడ్డి, సరికొండ బుచ్చిరెడ్డి పాల్గొన్నారు.
కట్టుకుంటున్నారు. దానికి మా ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ నుంచి మేము ఒక 30,000 రూపాయలు వాళ్ళ టెంపుల్కు మేము ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ ద్వారా అందించడం జరుగుతుంది. ఇంకా ముందు కూడా ఏమన్నా టెంపుల్కి అవసరం ఉంటే తప్పకుండా మా ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ నుంచి సహాయ సహకారాలు అందిస్తూనే ఉంటాం. కాకుండా వాళ్ళకి ఏది వచ్చినా కానీ మా ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ నుంచి తలుపు తడితే వాళ్ళకి సహాయ సహకారాలు అందిస్తామని ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ అధినేతగా నేను హామీస్తున్నాను.
మైలారం సారు మాకు గట్టికల్ గ్రామ అర్జెన్సులకు అయ్యా అని మేము పోయినంత మాత్రంలో మమ్మల్ని చాలా గుడిని గొప్పగా కార్యక్రమం చేయిస్తాడు సారు. మాకు చాలా దానికి ఏం ఖర్చున్నా సారే మాకు కట్టిస్తారు. మాకు సంతోషంగా సారు చల్లగా దీవించాలని.
ఫౌండేషన్ అధినేత సీన్ సార్ గారికి పాదాభివందనాలు. ఇక్కడికి మా గుడి దగ్గరికి వచ్చి ఇన్ని రోజుల కాంచి ఇక్కడనే ఆగిపోయింది. సార్ దగ్గరికి పోతే ఒక మాట చెప్పిండు. దానికోసం మేము ఇవాళ సారు ఒక మాట నమ్మి ఇవాళ అక్కడ కొంత అమౌంట్ తెచ్చి ఆ స్లాబ్ వేయడం జరుగుతుంది. దీంతో ఇంకా సార్ మాకు కావాల్సినవి కొన్ని ఉన్నాయి. దాని సుద్ధా మీ దగ్గరకు వచ్చినాకనే మాకు చాలా ఆనందం పడి దీంతో ఇన్ని రోజుల కాంచి పక్కకున్న గుడిని మళ్ళీ మీ మాట నమ్మి సారు మీ ఇట్లా నేనున్నా అన్న తర్వాత దీన్ని మేము చేసుకోవడం జరిగింది. మేము అందరం పోగానే సార్ సుద్ధా కాదని లేదు. మాకు ఇంకా పూర్తి సహకారం అందియాలి సార్ చెప్తున్నాను.
ఈరోజు గట్టికల్లు హరిజన కాలనీలో మరి సోదరులు మన పక్క గ్రామస్తులు వాస్తవులైనటువంటి మైలారం వాస్తవ్యుడు పరిపాటి శ్రీనివాసరెడ్డి గారు ఈరోజు హరిజన కాలనీలో మరి సవార్ లచ్చమ్మ గుడి కట్టుకోవడానికి ఈ హరిజన సోదరులందరూ కూడా మరి వారిని రిక్వెస్ట్ చేసి మేము గుడి కట్టుకుంటా ఉన్నాం, మీ సహాయ సహకారాలు అందియాలి ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ తరఫున అంటే ఆ తమ్ములు అక్కలు చెల్లెలందరూ అడిగితే వారి తోచిన సాయం చేసి ఆ గుడిని నిలబెట్టాలనే ఉద్దేశంతో ఒక మంచి మంచి ఆలోచన విధానం తీసుకొని మరి ఈరోజు శ్రీనివాసరెడ్డి గారు ఈ గుడికి సాయం చేసినందుకు వారికి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా మేము ఒకసారి ధన్యవాదాలు చెప్తా ఉన్నాం. ఇంకా రాబోయే రోజుల్లో మీకు భగవంతుడు అన్ని విధాల ఆశీర్వదించి అన్ని విధాల సంకల్పం కల్పించి గ్రామ గ్రామాన మీ సేవలు వాడుకోవాలని మేము ఈరోజు పేద ప్రజలందరికీ కూడా మీరు సేవ చేయాలని ఒక ఆలోచన మంచి దృక్పథంతో ఉన్నారు. మీరు రాబోయే రోజుల్లో మరి పేద ప్రజలందరికీ కూడా పిల్లల చదువులకు కానీ, పిల్లలు బయటికి పోయే వాళ్ళకి కానీ ప్రభుత్వ పరంగా అయ్యేటి సాయాలు చేయంగా మీరు కూడా కొంత సాయం చేస్తారని ఆలోచనతో ముందుకు వచ్చినందుకు ప్రత్యేకంగా మీ కుటుంబాన్ని మిమ్మల్ని అభినందిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ రోజుల్లో కోట్ల రూపాయలని పిల్లికి బిచ్చం పెట్టని వాళ్ళు చాలామంది ఉన్నారు. మరి అటువంటి రోజుల్లో మరి ముందుకు వచ్చి నేను రూపాయి సంపాదించుకుంటే 30 పైసలు ఖర్చు పెడతాను ఆ పేద ప్రజల కోసం ఉన్న వ్యక్తి ఈరోజు శ్రీనివాసరెడ్డి గారు. శ్రీనివాసరెడ్డి గారిని నేను ప్రత్యేకంగా అభినందిస్తూ ఉన్నాం. మీరు నియోజకవర్గాన్ని మొత్తాన్ని కూడా మీరు అన్ని విధాలు సహకరించండి. ఎందుకంటే మీరు చెప్పిన మాట మాకు సంతోషం అనిపించింది. ఏ రాజకీయ పార్టీతో సంబంధం లేకుండా నేను సంపాదించుకున్నటువంటి డబ్బునే నేను 30% ఖర్చు పెడతానని మీరు ఏదైతే అన్నారో ఆ విషయంలో మేము అందరం కూడా మిమ్మల్ని అభినందిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈరోజు రూపాయి ఖర్చు పెడితే 10 రూపాయలు సంపాదించాలనే రోజులు ఈ రోజులలో మరి ఇటువంటి నిర్ణయం తీసుకోవడం శ్రీనివాసరెడ్డి గారిని మనం అభినందిస్తూ ఉన్నాం.